ప్రజామిత్ర న్యూస్ టీవీ ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కడప రాజంపేట జాతీయ రహదారి చిన్నచౌకు విష్ణుప్రియ కళ్యాణ మండపంలో మంగళవారం సద్గురు త్యాగరాజస్వామి 4వ ఆరాధన సందర్భంగా నాయి బ్రాహ్మణ వాయిద్య కళాకారుల సంఘం ఆధ్వర్యంలో నాదస్వర కచేరీని నిర్వహించారు. నిర్వాహకులు రంగయ్య ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో పలువురు ప్రముఖులు, కళాకారులు పాల్గొన్నారు.
అదేవిధంగా దాంట్లోనే ఆ కమ్యూనిటీ హాల్లోనే ఒక శిక్షణా కేంద్రం కూడా ఏర్పాటు చేసుకున్నాం సార్. మా పిల్లలు కూడా కొంతమంది జీవనోపాధి వేరే అడ్డదారులు పోయే సూచనలు కనపడుతున్నాయి సార్. చాలా చూశాను నేను కూడా. కానీ అట్లా వెళ్ళకుండా ఉండాలంటే వాళ్ళకు శిక్షణా కేంద్రం ఏర్పాటు చేస్తే ఉదయం 2 గంటలు, సాయంత్రం 2 గంటలు సాధన చేస్తే కనుక వాళ్ళ కుటుంబాన్ని పోషించుకుంటే అయిపోతుంది సార్, ఇబ్బంది లేకుండా. దాని గురించి
వాల్మీకి గారికి పోటీగా 24 కృతులు, 24,000 కృతులు కూడా చేయడం జరిగింది. ఆయనకు మరొక ఇది కూడా ఉంది. ఆయన మహర్షి ఈ నారదముని, ఆయన యొక్క నారదముని యొక్క ఆశీర్వాదంతో ఆయన వరాన్ని కూడా పొందారని చెప్పేసి ఈరోజు చేయడానికి కూడా ఆయన గురించి చెప్పాలంటే చాలా ఎంతో పెద్ద చరిత్ర ఉంది త్యాగరాజ స్వామి. అదేవిధంగా నాయీ బ్రాహ్మణులు కూడా ఈ సమాజానికి సేవ చేస్తూ అనేక మరి పేరు ప్రఖ్యాతులు సంపాదించినటువంటి నాయ బ్రాహ్మణ కులానికి రాష్ట్రంలో ఎక్కడ ఎటువంటి మరి బీసీ సంఘం తరఫున అవసరం ఉన్నా నేను ఎలా మేమందరూ కూడా మీ అందరికీ ఎప్పుడు సహకారంగా ఉంటాం. ఎటువంటి పోరాటాలు చేయడానికైనా మన యొక్క ఇందాక ఎమ్మెల్యే గారి భర్త వచ్చారు శ్రీనివాసరెడ్డి గారు, చాలా సంతోషం. ఈ జిల్లాలో ఒక స్థలాన్ని ఇచ్చేసి పైగా 5 లక్షలు కూడా ఇస్తానని చెప్పి కూడా వారు చెప్పడం జరిగింది. అది మనందరం కూడా అభినందనీయము. ఆయన చెప్పిన దానికి అందరూ కూడా అభినందించాలి.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.